నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. జగన్మోహన్ రెడ్డి గారు తన శాసనసభ సభ్యత్వం ఎక్కడ రద్దయిపోతుందని చెప్పి ఆయన హుటాహుటిన ఇవాళ సమావేశాలకు హాజరయ్యారు. గవర్నర్ ప్రసంగం చేస్తున్న సమయంలో కొంత గందరగోళం చేశారు, వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. అటెండెన్స్ వేయించుకున్నాము, ఇంకేం పర్లేదు అనుకుంటున్నారు. కానీ అసెంబ్లీ వర్గాలు, అసెంబ్లీ అధికారులు ఇచ్చినటువంటి షాకు చాలా గట్టిగా తగిలింది జగన్మోహన్ రెడ్డికి. అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఇవాళ గవర్నర్ ప్రసంగం చేసే రోజున మేము సభ్యులకు సంబంధించి పనిదినముగా చూడట్లేదు, ఈరోజు అటెండెన్స్ని మేము పరిగణలోకి తీసుకోము, గవర్నర్ చేసేటువంటి ప్రసంగం రోజు దాన్ని కస్టమరీ సెషన్ కిందకు వస్తుంది, ఒరిజినల్ పనిదినం కిందకి రాదు, అటెండెన్స్ సభ్యులకు సంబంధించి వాళ్ళు మేము పరిగణలోకి తీసుకోము అని చెప్పి ఎప్పుడైతే అసెంబ్లీ అధికారుల నుంచి సమాచారం వచ్చిందో ఒక్కసారిగా షాక్ గురయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన శాసనసభ సభ్యత్వం ఎక్కడ రద్దవుతుందన్న ఒక భయంతో వచ్చారు. ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు రాజ్యాంగంలో అసెంబ్లీ సెషన్స్కి సంబంధించి ఈ నిబంధన ఉంది, ఎవరైతే వరుసగా అరవై రోజుల పాటు శాసనసభ సమావేశాలకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా హాజరు కారో వాళ్ళ సభ్యత్వాలు రద్దవుతాయి, అసెంబ్లీ స్పీకర్ ఆ నిర్ణయం తీసుకునే హక్కు ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఎక్కడ సభ్యత్వాలు రద్దయిపోతాయో అని చెప్పి అసెంబ్లీ సమావేశాలకు వస్తున్నాం అని చెప్పారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లాలా వద్దన్న విషయంలో చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పారు. మాకు మైకు ఇవ్వరు కాబట్టి, ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి మేము సమావేశాలకు వచ్చినా వేస్టే, మేము సమావేశాలకు వచ్చినా మాట్లాడే సమయం మాకు ఇవ్వరు కాబట్టి ఇక వెళ్ళినా వేస్టే, ఏదైనా ప్రజా సమస్యల మీద మేము మాట్లాడదలుచుకుంటే, ఏదైనా ప్రజా సమస్యల్ని ప్రభుత్వాన్ని మేము నిలదీయాలనుకుంటే మేము బయటే ఉండి ప్రశ్నిస్తాం, సమావేశాలకి పోము, ఎట్టి పరిస్థితుల్లో ప్రతి విషయాన్ని కూడా మేము బయట నుంచే ఈ ప్రభుత్వాన్ని అడుగుతాము, కడుగుతాము అని చెప్పారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి ఇటు స్పీకర్కి కోర్టులు కూడా పిటిషన్లు పెట్టుకున్నారు. అది తేలే వరకు మేము అసెంబ్లీకి రాము అని చెప్పి ఖరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లరు అసెంబ్లీ సమావేశాలకు ఏదో ఒకటి తేలే వరకు అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. ఈలోపే రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడైతే బాంబు పేల్చారో ఇక భయపడిపోయి శాసనసభ సభ్యత్వాలు రద్దయిపోతే మళ్ళీ ఈ పదకొండు నియోజకవర్గాలకి ఎలక్షన్స్ వస్తాయి, ఈ పదకొండులో మళ్ళీ నాలుగైదు పోయినాయి అనుకో మరింత ఘోరంగా అవమానం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని తప్పించుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ గవర్నర్ ప్రసంగం చేసే సమయానికి వచ్చారు. అయితే సమావేశానికి వచ్చాం, అటెండెన్స్ చేయించుకున్నాము, ప్రజెంట్ సార్ అని చెప్పాము, రిజిస్టర్లో సిగ్నేచర్ చేశాము, గందరగోళం చేశాము, వెళ్ళిపోయాము. ఇక మన ఎమ్మెల్యే పదవులు ఎక్కడికి పోవు, భద్రంగా ఉంటాయి, మరొక అరవై రోజుల పాటు మనం ఇష్టం వచ్చినట్టుగా బయటే ఉండొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. కానీ అసెంబ్లీ అధికారులు ఇచ్చినటువంటి షాక్తో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ తగిలింది, దెబ్బ మీద దెబ్బ పడినట్లయింది. జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులకు క్లాస్ పీకినట్టుగా తెలుస్తుంది. అసెంబ్లీ రూల్స్ ఏం చెప్తున్నాయి, అసెంబ్లీ రూల్స్లో అసలు ఏముంది, గవర్నర్ సెషన్ని ప్రజెంట్గా తీసుకునే అవకాశం ఉందా లేదా, గవర్నర్ ప్రసంగించే రోజును మన పనిదినంగా అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, దీన్ని అసలు ఎందుకు తెలుసుకోలేకపోయారు?
ఇప్పుడు మనం కాసేపు ఉండొచ్చేస్తే అటెండెన్స్ అయిపోతుంది, మనం దాన్ని తప్పించుకోవచ్చు అనే కదా మనం వచ్చింది. కానీ ఇంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారని చెప్పి, ఈ విషయం మీకు ఎందుకు తెలియలేదని చెప్పి సీనియర్ నేతలతో అన్నట్టుగా తెలుస్తుంది, వాళ్ళకి క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. ఇక రేపు కూడా మనం అసెంబ్లీకి వెళ్ళాలా? ఒకరోజు పోయిన దానికే ఎట్లాగో ఉంది. నేను గతంలోనే చెప్పాను అసలు వెళ్ళనని. దీన్ని తప్పించుకోవడం కోసం నేనొస్తే మళ్ళీ అసెంబ్లీ రూల్స్ ఈ విధంగా ఉన్నాయని చెప్పి వాళ్ళు షాక్ ఇస్తూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అసెంబ్లీకి రావాలా వద్దా, ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా, ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేస్తే అసెంబ్లీ సమయాన్ని ఆయన ఎందుకు ప్రజల కోసం ఉపయోగించుకోవట్లేదో అర్థం కావట్లేదండి. ప్రజల తరఫున గట్టిగా నిలబడి బయట ఏదైతే రైతుల గురించో విద్యార్థుల గురించో మాట్లాడుతూ ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీ లోపల ఉండి చాలా బలంగా వినిపించేటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయం ఇస్తారు, కానీ దాన్ని ఉపయోగించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మరింత పలుచనయ్యే పరిస్థితి ఉందండి. ఆయన ఆ పార్టీ నాయకుల మీద మండిపడతా ఉన్నాడు, రూల్స్ తెలుసుకోవద్దా అని. ఆ రూల్స్ సంగతి పక్కన పెడితే మీరు అసెంబ్లీలో ఉండి కాసేపైనా మాట్లాడితే ఉపయోగం ఉంటుందని చెప్పి ఆ పార్టీ నాయకులే చర్చించుకుంటున్నారు. ఆ పార్టీలో ఉన్నటువంటి చాలామంది నేతలు జగన్మోహన్ రెడ్డి గారి మీద అసంతృప్తిగా ఉన్నారంట. చాలా ఎప్పుడు అవకాశం వస్తే మనం వెళ్ళిపోదాం ఈ పార్టీలో నుంచి అనుకుంటున్నారు. ఎందుకంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే. అసెంబ్లీ సెషన్స్కి వెళ్ళను, కనీసం వాళ్ళన్న పంపించండి సార్, మిగతా పది మంది ఎమ్మెల్యేలన్నా పంపిస్తే వాళ్ళన్నా వాళ్ళ నియోజకవర్గం గురించి మాట్లాడతారు, వాళ్ళ నియోజకవర్గంలో సమస్యలు ప్రస్తావిస్తారు. కనీసం మళ్ళీ వాళ్ళు గెలవాలంటే వాళ్ళు ఏదైనా పని చేయాలి కదా, మీరు చేపించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం వాళ్ళ నియోజకవర్గాలన్నా బాగుపడేలా చేయండి. మీ పులివెందుల నియోజకవర్గాన్ని మీరు వదిలేశారు ఎలాగూ. మీ పులివెందుల నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యల పరిష్కారం కోసం కనీసం అక్కడి ప్రజల కోసమైనా మీ పంతాలు పట్టింపులు, మీకు హోదా ప్రజలు ఇవ్వలేదు, అది వదిలేసేయండి. కనీసం మీ నియోజకవర్గ ప్రజల కోసమైనా మీరు పని చేయండి సార్ అని చెప్పి అడుగుతా ఉన్నారండి. అలాగే మీ పది మంది మీతో పాటు ఉన్నటువంటి ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కూడా వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఏ సమస్య తీసుకెళ్ళినా ఆ ఎమ్మెల్యే దగ్గరికి మా చేతుల్లో ఏమీ లేదు, మాకు అధికారం లేదు, మేము అసెంబ్లీలో కూడా పోవట్లేదు, అసెంబ్లీలో మీ గురించి మాట్లాడే వాయిసే లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానివల్ల, ఏం చేయమంటారని చెప్పి వాళ్ళు కూడా లోపల మదన పడతా ఉన్నారు. అక్కడున్న ప్రజలు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కొంత సీరియస్గా తీసుకుంటే మంచిది, మీ రాజకీయ భవిష్యత్తుకే మంచిది. ఎక్కడ సభ్యత్వాలు రద్దయిపోతాయని చెప్పి భయం మీలో ఉంది, కానీ ప్రజలేమనుకుంటారన్న భయం కూడా లేదు సార్ మీకు. మేము బయట పోరాటం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. మీరు గతంలో ఏం చేశారండి ప్రజలకి? కనీసం అంటే కనీసం సంక్షేమ కార్యక్రమాలు డబ్బులు పంచుకుంటూ పోయారు. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రాష్ట్రానికి ఏం కావాలి, నియోజకవర్గాల్లో అభివృద్ధి ఎట్లా చేయాలి, సంపదను ఏ విధంగా సృష్టించాలి, ఇవన్నీ పక్కన పెట్టేశారు కదా సార్. మళ్ళీ మళ్ళీ రాజకీయాలు చేస్తామన్నారు. మీ ప్రత్యర్థుల మీద రాజకీయం చేయటం ఆపండి, ప్రజల కోణంలో కాసేపైనా ఆలోచించండి సార్.
ప్రజల కోణంలో కాసేపైనా ఆలోచించి మంచి చేద్దాం, ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుందాం, ఈసారి ఎలాగైనా మనం గెలవాలన్న కసి ఉండాలంటే ఏం చేయాలి? ప్రజలకు మంచి చేయాలి, ప్రజల తరఫున పోరాటం చేయాలి. ఎప్పుడు మీ రాజకీయమేనా? ప్రజలు సీరియస్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఇప్పుడు గవర్నర్ ప్రసంగం కస్టమరీ సెషన్ కిందకు వస్తుంది, మళ్ళీ నేను రేపు కూడా పోవాలా అని ఆలోచించే పరిస్థితికి వచ్చిందంటే సమాధానం లేదు. రేపు కూడా వచ్చి మీరు సెషన్లో అట్లా మమా అనిపించి మళ్ళీ వాకౌట్ చేసి వెళ్ళిపోతే ఇతను మారడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఈ జన్మలో మారడు, ప్రజల తరపున మాట్లాడడు, ఇంకెప్పటికీ ఈయనకి రాజకీయాలే కావాలి, ఆ సభ్యత్వం ఎక్కడ రద్దవుతుందన్న భయంతోనే మళ్ళీ వచ్చాడు తప్ప ప్రజల గోడు ఆయనకు పట్టదని చెప్పి అనుకుంటారండి సీరియస్గా. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇకనైనా ఆయన తన తీరు మార్చుకుంటాడని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అది అవుతుందో లేదో చూద్దాం. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.